సోదరీమణులకు అందరికీ నమస్కారం. ఈరోజు Medical and Health Services Recruitment Board secretary Gopikanth Reddy సార్ని కలిసి ఏఎన్ఎంలకు సంబంధించినటువంటి ప్రాసెస్ అంతా ఎలా ఉందని చెప్పేసి అడగడం కూడా జరిగింది. ముఖ్యంగా ఏఎన్ఎంలకు సంబంధించిన దాంట్లో ప్రధానంగా సార్ చెప్పింది ఏంటంటే, కోర్టు కేసు ఉంది హైకోర్టులో. ఆ ముప్పై మార్కులు ఇవ్వద్దని చెప్పేసి కొంతమంది వేశారు, ఇవ్వాలని చెప్పేసి కొంతమంది అడుగుతున్నారు. గవర్నమెంట్ అయితే ముప్పై మార్కులు నోటిఫికేషన్ ప్రకారం ఇచ్చింది కాబట్టి దానికే కట్టుబడి ఉండాలని చెప్పేసి గవర్నమెంట్ డిసిషన్ తీసుకున్నది. అయితే ఈ నెల ఇరవై నాలుగవ తేదీన హైకోర్టులో ఫైనల్ జడ్జిమెంట్ ఉంది కాబట్టి దాని తర్వాత మేము లిస్ట్ అంతా రెడీ చేసుకొని నవంబర్ పదహారు లోపు లిస్ట్ రెడీ చేస్తాము. నవంబర్ పదహారు తర్వాత పదిహేడవ తేదీ నాడే ఏఎన్ఎంలకు సంబంధించినటువంటి యొక్క జనరల్ మెరిట్ లిస్ట్ ఇస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి నవంబర్ పదిహేడు దాకా మనం అంతా ఆగాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఎందుకోసం అంటే ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే ఎలక్షన్ కూడా బై ఎలక్షన్ ఉన్నటువంటిది ఒక సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కోడ్ ఇచ్చింది కాబట్టి ఈ లోపు మేము చేయడానికి అవకాశం లేదు. అన్ని ఎవరైనా సరే నవంబర్ పదహారు దాకా ఆగాల్సిందే. పదహారు తర్వాత పదిహేడు నాడు మీకు లిస్ట్ ఇస్తాం. ఆ తర్వాత ఆబ్జెక్షన్స్ అన్ని తీసుకున్న తర్వాత మళ్ళీ ఒక పదిహేను రోజులకు ఫైనల్ మెరిట్ లిస్ట్ ఇస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అందుకే ఏఎన్ఎం సోదరి మనకు అందరికీ ఈరోజు వాస్తవంగా రిప్రజెంటేషన్ ఇవ్వడానికి రమ్మని చెప్పాను. ఎవరు రాలేదు. ఓ ఇద్దరు ముగ్గురు కొంతమంది వచ్చారు మన కొన్ని జిల్లాల నుంచి. అందరి తరఫున బోర్డు సెక్రటరీకి మేము అడగడం కూడా జరిగింది. అందుకే నవంబర్ పదహారు తర్వాత పదిహేడు ఆ తేదీ పదిహేడవ తేదీ నాడు మన లిస్ట్ రాకపోతే ఏం చేయాలో అప్పుడు మాట్లాడుకుందాం. అప్పటిదాకా మీరందరూ కూడా వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడదని చెప్పి ఎప్పటికప్పుడు సమాచారం తెలుసుకొని మీకు తెలియజేస్తానని చెప్పి చెప్తున్నాను.